ఇక ఫస్ట్ అయితే రెండు పళ్ళాలు తీసుకొని ఒక పళ్ళెంలోనైతే మంచిగా సర్వ్ చేస్తూ ఉన్నా తిననీకి ఫుడ్నైతే. ఇక ముందుగాలైతే ఒకటి తీసుకొని ఇక రెండు వక్కలు ఇంచేసిన. ఇక ముందుగాల టేస్టీ టేస్టీ చట్నీ కూడా ఉంది కదా, ఇక దాన్ని కూడా మిస్ కావద్దు అన్న కోరికతోనైతే ఇంతంత చట్నీలో ముంచేసిన, దేవునికో దండం పెట్టేసుకున్నా, కథం తినుడైతే షురు చేసేసిన. వారే వా, టేస్ట్ ఏమన్నా ఉందా ఏంది అని అనుకుంటున్నారా? ఇక ఏంది అని మళ్ళీ ఎందుకు ఇక చూడులు, ఇక ప్రత్యేకంగా మనం ప్రాసెస్నే చూసేద్దాం. ఇక చూస్తున్నారు కదా, కాలీఫ్లవరు వేడి వేడిగా మంచిగానైతే ఉడికింది మెత్త మెత్తగా. ఆ ఉడికిన దాన్ని మొత్తం కూడా జల్లిగా గిన్నె పెట్టేసినాము. మంచిగా నీళ్ళన్నీ పోయేటట్టుగా దాన్ని అయితే పెట్టేసి వేడి చల్లారి దాకా జర్రంతనైతే పక్కకు ఉంచినాం. మరి ఉడుకుడుకు ఏనికి ఇదేమో చలికాలం కాదు వానాకాలం కాదు కదా, అసలే పొగలు వస్తున్నాయి. ఇక జర్రంతా చల్లారిన తర్వాత ఇక ఇంకో గిన్నెలో తీసుకొని మంచిగా గిట్ల మొత్తం కూడా స్మాష్ చేసేసినాం. చల్లారింది అని అన్న తర్వాత చేయితోనన్నా ఏం లేదు కానీ ఇది ఇంకా చల్లారలే, జర్రంతా వేడిగానే ఉన్నది. మరి ఇక చేయికెందుకు మళ్ళీ సురుకులు, ఇక అందుకనే మొత్తం గింతంత గింతంత తీసుకొని మంచిగా స్మాష్ అయితే చేసేసినాం. ఇక గిట్లా స్మాష్ చేసుడు కంటే మరి మిక్సీలో వేసుకుంటే మంచిగా ఉంటుంది కదా అని ఐడియాలు వేసుకునే రుల్లో అట్లా టేస్ట్ అస్సలే మంచిగా ఉంటుంది. అసలు మనం ఏం తింటున్నాం అనేది కూడా మనకు తెలియదు. ఇక దాంట్లోనే ఒక కటోరలో సగం అంతా ఉప్మా రవ్వ వేసుకున్నా, పల్లీలు కూడా గా ఉప్మా రవ్వ ఎంత వేసుకున్నా గంతే పల్లీలు వేసు సారీ సారీ శనగ శనగపప్పు వేసుకున్నా. ఇక పక్కకే ఇంతంత ఇక ఇంకో కటోరనేమో శనగపిండి, ఇక ఇంకో దాంట్లోనేమో మంచిగా మొక్కజొన్నల పిండి పెట్టేసుకొని ఇక ఈ డోసు ఆ డోసు కలుపుకుంటూ గింతంత ఉప్పు కారం వేసుకుంటూ మంచిగా కాలీఫ్లవర్కి సరిపోయే అంత మందం అయితే శనగపిండి ఈ కార్న్ ఫ్లోర్ని అయితే వేసేసుకుంటా మంచిగా చేయితోనే ఇక కలుపుతూ ఉన్నా. ఇక మనకి చపాతీ పిండి అయితే ఎట్లా మనం గట్టి అంటాం, ఇక గట్లనే ఇక మీది మీద మెరుపులు వేయకుండా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసే చేతులు కదా, ఇక దవ్వ దవ్వ కలుపుతూనే ఉన్నాం. ఇక కలుపుతూ కలుపుతూ మధ్యలో టేస్ట్ కూడా వేస్తూ ఉప్పు కావన్నా కారం కావాలా అనేది చూసుకుంటూనైతే మంచిగా రెండింటిని కలుపుతూ ఉన్నాం. సరే కానీ మీరు ఎప్పుడన్నా వినరా నాకు ఇట్లా కాలీఫ్లవర్తో గారెలు చేసుకొని తినడం అనేది విన్నారా? ఎన్నో వెరైటీలు చూసే ఉంటాం మనం కాలీఫ్లవర్తోని, కానీ గిట్లాంటిది అయితే మాత్రం నేనైతే ఎక్కడనైతే వినలేదు, చూడలేదు కూడా. ఎప్పుడు మనం చేసుకుంటూ ఉంటాం కదా, ఒక్కసారి మెదడుకు పదును పెట్టినామంటే గిట్లాంటి ఐడియాలు మనకే బోలెడన్ని వస్తాయి, ఇంకొకరిని అడగాల్సిన పనే లేదు. ఇక గిడ మళ్ళా మళ్ళా సరిపోతలేదు కదా అనేసి వేరే వేరే పిండిలు అయితే వాడకుండా ఇక ఇక్కడున్న శనగపిండినే మళ్ళీ గదే కార్న్ ఫ్లోర్నే అదో రెండు స్పూన్లు ఇదో రెండు స్పూన్లు వేసుకుంటూ మంచిగా నాకు గ్యారెల పిండికి ఎట్లయితే కావాలో గట్ల అయ్యేదాకా అది ఇంత ఇది ఇంత వేసుకుంటూనైతే కలుపుతూనే ఉన్నా. సరే కానీ మీ ఇంట్లో ఇవాళ పొద్దుగాల మీరు ఏం టిఫిన్ చేసుకున్నారు జర అంతా కామెంట్ చేయాలి. కామెంట్ చేస్తే ఏం ఉరికిరానుల్లా జర నేను కూడా ట్రై చేసుకుంటా. మీరు ఏమైనా కొత్త టిఫిన్ ట్రై చేసిల్లంటే. ఇక మొత్తానికి పిండి అంతా దగ్గరికి అయినాక అందులోనే ఇన్నని ఉల్లిపాయలు కొత్తిమీర కూడా ఇంతంత పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్న అందులో వేసేసుకున్నాం. ఇక తర్వాత ఒక సన్నటి కవర్ తీసేసుకొని దాని మీద మంచిగా నూనె రుద్ది ఇక గ్యారె లెక్క పోతుడే. ఇక డైరెక్ట్ చేయితోనే అందాం అనుకుంటే మొత్తం చెయ్యికి అంటకపోతుంది, నూనె నూనె బాగా అయిపోతుంది. అందుకనే ఇట్లా కవర్ని యూజ్ చేసిన చూడాలి, మంచిగా సన్నగా మంచిగా సూపర్గా వచ్చేసినాయి. మంచిగా అన్నీ కూడా రౌండ్గా వచ్చేసినాయి. మనకి ఎక్కడ కూడా అది తక్కువ ఉంది ఇది ఎక్కువ ఉంది అనేది లేకుండా ఇక దవ్వ దవ్వ ఇంతంత పిండి తీసుకున్నా మంచిగా రౌండ్ రౌండ్గా గ్యారె లెక్కనైతే ఒత్తేసిన. ఇక ఈలోపే పొయ్యి మీదనైతే మంచిగా నూనె పెనం పెట్టేసి అది నూనె అయితే మసలనిస్తున్నా. ఇక మసిలిన తర్వాత పొయ్యిన మంచిగా సరాతంతో ఇక చెయ్యికి ఎక్కువ పని లేకుండా సరాతంతో తీసుడు, అలా నూనెలో వేసుడు. ఇక మంచిగా నూనెలో అయితే సూపర్గా కాలుతూనే ఉన్నాయి. చూడు ఎంత సింపుల్గా ఉందో. మనం కొలత దగ్గర తీసుకొని దవ్వ దవ్వ కలపాలనే కానీ ఈ టిఫిన్ చేసుడు అయితే మనకు పది పదిహేను నిమిషాల పని గంతే, ఇంకా ఎక్కువ కూడా అవసరం లేదు. పిల్లలు ఒర్రిచ్చినా ఎవరు ఒర్రియకపోయినా గంతే టైం పడుతుంది. ఇక చూడాలి ఆటనంగా ఈటనంగా రెండు మూడు నిమిషాలలో మనకైతే గ్యారెలు సూపర్గా కాలిపోయినాయి. పక్కకు పడేసుడు, మిగిలిన పిండి అంతా కూడా గట్నే కాల్చేసిన. ఇక అన్నీ అయిపోయిన తర్వాత ఇక మంచి కాంబినేషన్కి పల్లీలును విత్ కొత్తిమీర పుదీనాతోని కలిపి చేసిన ఈ చట్నీని అయితే వేసేసుకొని తినుడైతే షురు చేసేసినాం. వారెవ్వా, కాలీఫ్లవరే కొత్త వెరైటీ టేస్ట్ రా బాబు అంటే దానికి తోడు ఈ కొత్తిమీర పుదీనా చట్నీ వచ్చేసరికి లెవెల్స్ అయితే మా మాంతం పెరిగిపోయినాయి. ఇలా ఇక గిట్లనైతే నేనైతే నా ఇంట్లో ఈ ఈ పొద్దుగాలనైతే టిఫిన్ అయితే వెరైటీగా రెడీ చేసుకున్నాను.